Please like and subscribe. ఇంకా సీత రామ్ కోసం ఇంకా ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటుంది. రామ్ చాటుగా వచ్చి తలుపు వెనకాల నుంచి గడియ పెడతాడు. సీతను ఇంకా వెనకాల నుంచి హగ్ చేసుకుంటాడు. ఇంకా సీత అరుస్తూ ఉంటుంది. రామ్ సీత నోరు మూసేస్తాడు. ఇంకా నాకు ఈ ముద్దులు హగ్గులు తప్ప ఇంకేమిస్తావు అని అడుగుతుంది సీత. అయితే ఇస్తాను, నువ్వు అడిగి చూడు అంటాడు రామ్. అయితే అడిగాక తప్పకుండా ఇస్తావా అని సీత అంటే, ఈ రామ్ అంటే ఆ రాముడితో సమానం, అడిగిన మాట తప్పను అంటాడు. ఇంకా సుమతి చెప్పినట్లుగా సీత ఇంటి పెత్తనం అడుగుతుంది. తా ఇంటి తాళాలు బాధ్యతలు నాకు అప్పచెప్పాలని అడుగుతుంది సీత. మీ పిన్నికి నేను కోడలు ఇష్టం లేనట్టుంది, అందుకే నాకు ఇంటి తాళాలు ఇవ్వలేదని చెప్తుంది సీత. అదేం లేదని నేను వెళ్ళి తాళాలు అడిగి మా పిన్నిని వెంటనే తీసుకువస్తానని చెప్పి ఇంకా రామ్ అంటాడు. నువ్వు చూస్తూ ఉండు, తాళాలతో తిరిగి వస్తానని చెప్పి ఇంకా రామ్ వెళ్తాడు. రామ్ వెళ్తుంటే ఇంకా మహాలక్ష్మి జనార్దన్ మాట్లాడుకుంటూ ఉంటారు. జనార్దన్, ఏంటి మహా ఇంటి బాధ్యతలు సీతకి అప్పచెప్పాలనుకుంటున్నావా అంటే ఇంకా మహా, అవును జన, ఎంతైనా సీత ఇంటి కోడలు, నా తర్వాత ఇంటి బాధ్యత పెత్తనం సీతదే కదా అని అంటే ఇంకా జనార్దన్, కావచ్చు కానీ మహా, కానీ ఇప్పుడే సీతకు ఇవ్వడం అప్పచెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అంటే ఇంకా మహాలక్ష్మి, ఎప్పటికైనా ఇంటి బాధ్యతలు సీతవే కదా జన అని అంటే ఇంకా జనార్దన్, తాళాలు కావాలని సీత నిన్ను అడిగిందని అంటే ఇంకా మహాలక్ష్మి, అడగకపోవచ్చు కానీ రేపైనా అడగదన్న గ్యారంటీ ఏముంది, సీతే అడుగుతుందో లేక రాముతో అడిగిస్తుందో ఎవరికి తెలుసు అని అంటే ఇంకా జనార్దన్, రామ్ సీతలు అలా తొందరపడరని నేను అనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఇంకా మహాలక్ష్మి, వాళ్ళు అడగకముందే మనమే ఇచ్చేస్తే గౌరవంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటుంటే డోర్ చాట్ నుంచి రామ్ వింటూ ఉంటాడు. ఇంకా జనార్దన్ అప్పుడే సీతను బాధ్యతలు ఇస్తే తను మేనేజ్ చేయగలదా అని డౌట్ క్రియేట్ చేస్తాడు. చేయలేదు కానీ సీతకు బాధ్యతలు ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. అయితే ఇప్పుడే ఇవ్వనని సుమతి వచ్చాకే ఇస్తానని మహాలక్ష్మి చెప్పడంతో ఇంకా జనార్దన్ మెచ్చుకుంటాడు. రామ్ ఇంకా హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు బయట నుంచి చాటుగా వింటూ నాకు తెలుసు రామ్, అందుకే జనాతో ఇలా మాట్లాడానని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకా రామ్ వెళ్ళి ఇంకా సీతను హగ్ చేసుకుంటాడు. ఏయ్ మామ ఏమైంది, మీ పిన్ని ఏమంది, కాయా పండా అని అంటే రామ్, ఆ ఫ్రూట్ జ్యూస్ను మా పిన్ని సూపర్ జీనియస్ అని అంటాడు. ఇంకా సీత ఏమంటున్నావు మామ, తాళాలు ఇచ్చిందా లేదా అని సీత అంటుంది. ఇంకా రామ్ ఇవ్వలేదు అంటే సీత ఏమైంది అని అంటే నేను అడగలేదు అని చెప్పి అంటాడు. ఇంకా సీత అడగడానికే కదా వెళ్ళావు అంటే ఇంకా రామ్, అంతకంటే ముందే మంచి విషయం విని వచ్చేసాను సీత, ఏం జరిగిందో చెప్తే నువ్వే షాక్ అవుతావు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఏం జరిగిందో అని చెప్పి ఇంకా సీత అంటే రామ్, నాన్నతో మా పిన్ని ఏం చెప్పిందంటే. ఇంకా రూమ్లో మహా జనార్దన్ ఇద్దరు మాట్లాడుకున్న విషయాలు ఇంకా రామ్ సీతకు చెప్తాడు. ఇంకా సీత డిసప్పాయింట్ అవుతుంది. రామ్ మాత్రం మా పిన్ని ఎంత గొప్పగా ఆలోచించిందో కదా అంటూ ఇంకా మహాలక్ష్మిని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా నీ మాటలు విని నేను అనవసరంగా వెళ్ళాను, నువ్వు ఇంకెప్పుడు అలా ఆలోచించొద్దు, నాకు అలా ఎప్పుడు చెప్పొద్దు, మనం అడగకముందే మనకు అన్నీ చేయాలనుకుంటుంది అని చెప్పి ఇంకా రామ్ మహాలక్ష్మిని పొగుడుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా సీత అక్కడి నుంచి మాటను మార్చేస్తుంది. ఇంకా రేవతి, కిరణ్ వెళ్ళిపోతూ ఉంటారు. కిరణ్ ఇలా ఎంతకాలం రేవతి, ఎన్నాళ్ళు మనం ఇలా విడిగా ఉండాలి అంటే ఇంకా రేవతి మన పెళ్ళి జరిపిస్తానని సీత చెప్పింది కదా అని చెప్పి అంటే ఇంకా కిరణ్ అలా చెప్పిందే కానీ మళ్ళీ మన పెళ్ళి ఊసే లేదు అని చెప్పి అంటే ఇంకా రేవతి అంటే ఈ నెల రోజులు ఆషాఢం అని సీత ఇంట్లో లేదు కదా అని చెప్పి అంటే ఇంకా కిరణ్ ఇప్పుడు ఆషాఢం అయిపోయింది కదా, పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవచ్చు అని అంటే ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా ప్రకాష్ రేవతిని చూసి మహాలక్ష్మి ఫోన్ చేసి మీ ఆడపడుచు వేరే అబ్బాయితో తిరుగుతుందని సంబంధం చూడమని నాకు ఎలా చెప్పారు, తనకు నేను సంబంధాలు చూడలేనని చెప్తాడు. ఇంకా మహాలక్ష్మి కోపంగా ఇంకా రేవతిని తిడుతుంది. మనం చూసిన సంబంధం చేసుకునే వరకు రేవతి ఇంటి గడప దాటకూడదు అని చెప్పి జనార్దన్కి చెప్తుంది. ఇంకా కిరణ్, రేవతి ఇంట్లోకి వస్తారు. ఇంకా సెక్యూరిటీ సాంబా వచ్చి కిరణ్ని ఆపుతాడు. మిమ్మల్ని లోపలికి రానివ్వద్దని మహాలక్ష్మి మేడం ఆర్డర్ వేసిందని చెప్పడంతో ఇంకా కిరణ్, రేవతి షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.